రంపచోడవరం అంబేద్కర్ నూట ముప్పై నాలుగు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు M L A Miriyala Sirishadevi, sub collector, sub D F O ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం అంబేద్కర్ సెంటర్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొన్నారు. అంబేద్కర్ కాంస్య విగ్రహం నిర్మాణానికి ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి లక్ష రూపాయలు విరాళం ప్రకటించారు.
మారుతూనే ఉన్నాయి. కానీ కొన్ని ప్రాంతాల్లో ఇంకా నువ్వు తక్కువ కులం వాడివి, నువ్వు ఎక్కువ మతం వాడివి, లేకపోతే ఇంకో కులాన్ని వాడి ఇంకో కులాన్ని వాడివని కుల భేదాలు, వర్గ భేదాలు అనేవి చాలావి చోటు చేసుకుంటూనే ఉన్నాయి. మన ప్రాంతంలో కాదు, బయట ప్రాంతంలో కూడా. అంబేద్కర్ గారి యొక్క ఆశయం ఇదైతే కాదండి. అందరికీ సమాన న్యాయం, అందరికీ స్వేచ్ఛా స్వాతంత్రాలు ఇవ్వాలన్నదే ముఖ్య ధ్యేయం మన అంబేద్కర్ గారిది. ఇకపోతే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా అంబేద్కర్ గారు పునాదులు వేసినటువంటి రిజర్వ్ బ్యాంక్ ఉండడం వల్ల మన దేశం మాత్రం ఆర్థికంగా కుంగిపోకుండా స్వేచ్ఛగా, చక్కగా, మంచిగా ఆర్థికంగా బలపడి ఉందని కూడా ఈ సందర్భంగా.